పొట్టేలు తలకాయ కూరతో ఇప్పుడు భోజనం. ఈ ముక్కలు ఒక చోట అయితే ఒక చోటుకు పోతాయి ఫ్రెండ్స్. తలకాయ కూర మొన్నటిదే తలకాయ కూర ఫ్రెండ్స్. మటన్ చేసేసినాను, తలకాయ ఫ్రై చేసి పెట్టేసింటి. ఈరోజు కూర తలకాయ కూర చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. మెత్తగా ఉడకబెట్టినాము, సూపర్ టేస్ట్ ఉంది తలకాయ. రాండి ఫ్రెండ్స్ తిందాము. మీకు కూడా ఒక గిన్నెలో తీసి పెట్టినాం. చాలా చాలా టేస్టీగా ఉంది.